కాకినాడ జిల్లా పిఠాపురంలో స్థానిక సూర్యరాయ విద్యానంద గ్రంథాలయం మీటింగ్ హాల్లో పిఠాపురం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ డిజిటల్ మీడియా జర్నలిస్టుల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటైన యూనియన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి SVSN వర్మ పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా యూనియన్ లోగోను ఆవిష్కరించారు, ప్రారంభించారు. అనంతరం యూనియన్ కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం నిర్వహించారు. అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవ సంస్థ కొండేపూడి శంకర్రావు, ప్రెసిడెంట్గా రాయుడు సీనుబాబు, సెక్రటరీగా వేగా న్యూస్ శ్యామ్ ప్రసాద్, వైస్ ప్రెసిడెంట్గా బల్లా సురేష్, జాయింట్ సెక్రటరీగా రాయుడు శ్రీను, ట్రెజరర్గా కొమ్మనాపల్లి రామకృష్ణ, సలహాదారునిగా అల్లవరపు నగేష్ మరికొందరు సభ్యులను ఎన్నుకున్నారు. వర్మ మాట్లాడుతూ ఎంతో చరిత్ర గల పిఠాపురంలో జర్నలిస్టులు ఐక్యంగా అసోసియేషన్ ప్రారంభించి చరిత్ర సృష్టించారు అని తెలిపారు.
చాలా మంచి రోజు. పిఠాపురం నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా పాత రోజులు పోయాయి, మళ్ళీ కొత్త రోజులు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. సోదర భావంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ, నియోజకవర్గంలో ఉన్న సోదరులందరూ కూడా కలిసి ప్రయాణం చేద్దాం. అందరితోటి మమేకమై ఒక అన్నదమ్ముళ్ళలాగా ప్రతి వార్తలోని కూడా షేర్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం.
పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ఫార్మ్ అవడం చాలా సంతోషం. ఎందుకంటే జర్నలిస్టులకు కూడా సమస్యలు ఉంటాయి. నిరంతరం వాళ్ళు మన సమస్యలతో పోరాడుతుంటారు. నియోజకవర్గ సమస్యలు, రాష్ట్ర సమస్యలు, దేశ సమస్యలతో వారికి కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు చూడడానికి ఒక అసోసియేషన్ ఉండాలి. దానికి రాయుడు సీని గారు ప్రెసిడెంట్, ప్రసాద్ గారు మన సెక్రటరీ, అలాగే మిగిలిన టీం అంతా కూడా ఒక సభ్యులుగా ఏర్పడి వారి యొక్క సమస్యలు చూడాలని ఒక మంచి సంకల్పంతో దానికి నియమ నిబంధనలు కూడా పెట్టుకుని ముందుకెళ్తున్నందుకు పీజేఏ పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్కి ఎప్పుడూ కూడా.